Hi, welcome to our channel. Recent గా తమిళ్లో ఒక దాదా అనే ఒక సినిమా వచ్చింది. చాలా చిన్న బడ్జెట్ వచ్చిన సినిమా. కాకపోతే సినిమా కలెక్షన్స్ చూస్తుంటే 40 కోట్ల వరకు కలెక్ట్ చేసి ఒక సెన్సేషన్ క్రియేట్ చేసింది. అయితే ఈ సినిమాని తెలుగులో అవైలబుల్ గా లేకపోవడం పట్ల కొంతమంది నెటిజన్స్ తెలుగులో వస్తే బాగుంటుంది కదా, ఈ సినిమా కంటెంట్ బాగుంది అని చెప్పేసి అభిప్రాయాలు వ్యక్తం చేస్తారు వాళ్ళ సోషల్ మీడియాలో కూడా. సో ఆ నేపథ్యంలోనే తెలుగు వర్షన్ లో తీసుకురావడానికి ప్రముఖ Producer Neeraja కోట గారు ప్రయత్నాలు అయితే చేయడం జరిగింది. సో ఇప్పుడు దాన్ని తెలుగు వర్షన్ తీసుకొచ్చి ఇక్కడ తెలుగులో కూడా రిలీజ్ చేస్తున్నారు. మరి ఇక్కడ రెస్పాన్స్ ఏ విధంగా ఉంది తెలుగు ఆడియన్స్ నుంచి అండ్ ఈ సినిమా విశేషాల గురించి కూడా ఒకసారి నీరజ కోట గారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే.
సో సక్సెస్ఫుల్ గా తెలుగు డబ్ చేసి రిలీజ్ చేశారు. మరి ఆడియన్స్ నుంచి రెస్పాన్స్ ఏ విధంగా ఉంది? ఇప్పటివరకు పాజిటివ్ రెస్పాన్స్ వచ్చిందని చెప్పేసి కూడా వింటున్నాం. మరి ఎలా ఉంది రెస్పాన్స్?
రెస్పాన్స్ అయితే మంచిగా వచ్చిందండి, పాజిటివ్గానే వచ్చింది, హ్యాపీ.
అండ్ అంటే దాదా అనే సినిమా తమిళ్లో సూపర్ డూపర్ హిట్ అయిపోయింది, 40 crores వరకు కలెక్ట్ చేసింది. దీన్ని తెలుగు డబ్ తీసుకురావడానికి అంటే మిమ్మల్ని ప్రేరేపించిన అంశాలు ఏంటి? ఎందుకు తీసుకురావాలనుకున్నారు దీన్ని?
నేను కథ నచ్చింది, ప్రజెంట్ ఉన్న యూత్కి కనెక్ట్ అవుతుందని చెప్పి తీసుకున్నాం ఈ కథని.
అంటే మామూలుగా ఆ సినిమాలో పేరెంటింగ్ సిస్టమ్ ఎక్కువగా డిస్కస్ చేస్తారని చెప్పేసి విన్నాము. సో ఆ పేరెంటింగ్ సిస్టమ్ ఇప్పుడున్న యూత్ కు కనెక్ట్ అవుతుందా? ముఖ్యంగా మన తెలుగు ఆడియన్స్ దీన్ని ఓన్ చేసుకోగలరా? సో దాని పట్ల
ఖచ్చితంగా చేసుకుంటారండి. ఇప్పుడున్న యూత్ కూడా ఖచ్చితంగా దాన్ని తీసుకుంటారు.
సో మామూలుగా దీన్ని ప్రమోట్ చేయడానికి ఎటువంటి ప్రయత్నాలు చేస్తారంటే ఇప్పుడు సినిమా తెలుగులో డబ్ చేస్తారని కాకుండా సో జనాల్లోకి వెళ్ళాలి, వాళ్ళకి రీచ్ అవ్వాలి, అదే ఒక సినిమా తెలుగులో డబ్ వస్తుంది మనం చూడాలని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే ఏ రకమైన ప్రమోషన్స్ మీరు చేయడం జరిగింది?
ఒకటి జేకే ఎంటర్టైన్మెంట్స్ మీద ఒకటి యూట్యూబ్ ఛానల్ ఉంది. దీని సినిమా రిలేటెడ్ అన్నీ కూడా దాంట్లో అప్డేట్ చేస్తూ వచ్చాము. అదొకటి ఉంది. మొత్తం మొత్తం వెళ్తూ ఉంటుంది కాబట్టి అట్లా ఒకటి.
ఓకే.
రిలీజ్కి ముందు ప్రమోషన్ ఒకటి చేసాము. ఇవే దీనికి వెళ్ళడానికి కామన్గా ఫ్లెక్సీలు అవి పెడుతూ ఉంటారు కదా థియేటర్స్ దగ్గర.
ఓకే. అంటే మామూలు విధంగా డబ్ చేసినప్పుడు లేదంటే రీమేక్ చేసినప్పుడు అక్కడ ఉన్న ఆర్టిస్టులు కూడా వచ్చి ఇక్కడ ప్రమోట్ చేస్తూ ఉంటారు, మనం చూసాం, ఎన్నో ఇంటర్వ్యూలు ఇస్తూ ఉంటారు. సో ఆ రకంగా హీరో హీరోయిన్స్ వాళ్ళ ఇంటర్వ్యూలు, ఆ సినిమా డైరెక్టర్ ఇంటర్వ్యూ ఇటువంటివి మేము ప్లాన్ చేసినట్టుగా కూడా కనిపించలేదు. దానికి ఏమైనా రీజన్స్ ఉన్నాయా?
అంటే వాళ్ళు రావడానికి ఇష్టపడలేదు. మేము ఆల్రెడీ హీరో హీరోయిన్స్ని అడిగాము, ప్రమోషన్కి రమ్మని చెప్పి అడిగాము. వాళ్ళైతే మాకు వస్తాము రాము అని కూడా చెప్పకుండా ఒక 1 మంత్ వరకు డిలే చేశారు.
ఓకే.
అంటే హీరో వస్తే హీరోయిన్ వస్తానని, హీరోయిన్ వస్తే హీరో వస్తానని చెప్పి అట్లాగా చెప్పేటప్పటికంటే వాళ్ళకి అవైలబిలిటీ ఉన్న డే టైమింగ్స్ మనకి సూటబుల్ అవ్వాలి కదా. వాళ్ళు చెప్పడం కూడా చాలా లేట్గానే మాకు రెస్పాండ్ అయ్యారు. ఇంకా వాళ్ళకి వచ్చే ఇంట్రెస్ట్ అంటే అన్నీ డైరెక్ట్గా అడగలేము కదా, ఇంకా ఇంట్రెస్ట్ లేదు అనుకొని మా వరకు మేము ప్రమోషన్స్ చేసుకున్నాం.
ఓకే. అంటే తెలుగు డబ్ వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదా?
అదే వాళ్ళ పర్సనల్ కదా. అంటే వాళ్ళు మనకి చెప్పాలి, ఎందుకు రాము అంటున్నాం అనేది రీజన్ వాళ్ళు చెప్పాలి. అంటే వాళ్ళ అభిప్రాయం తెలియకుండా మనం ఏమీ చేయలేం కదా. వస్తాము రానది మనం అడుగుతున్నాం, మీరు రండి అని. మాకు ఈ ప్రాబ్లం ఉంది, మేము రాలేమని చెప్పాలి. లేదంటే మాకు ఇవి కావాలి, ఏమైనా ఒకటి ఉంటుంది కదా వాళ్ళకి ఎక్స్పెక్టేషన్స్ ఏవో, అవి చెప్పితే మనం చేయగలుగుతామా లేదా అనేది సెకండ్. వాళ్ళు అంటూ ముందు మనం అప్రోచ్ అయితే మనకు ఓకే అనుకుంటే, అంటే ఓకే అంటాం, ఎందుకంటే సినిమా హీరో హీరోయిన్స్ కాబట్టి.
ఓకే.
కానీ వాళ్ళ నుంచి మాకు ఎటువంటి రెస్పాన్స్ రాలేదని చెప్పి ఇంకా మా వరకే మేము ప్రమోషన్స్ చేసుకున్నాం.
మరి ఈవెన్ డైరెక్టర్ గారు అనుకుంటా, గణేష్ గారు అనుకుంటా డైరెక్టర్, మరి ఆయన అంటే ఏ విధంగా రెస్పాండ్ అయ్యారు మీకు?
ఆయన కూడా అంతగా ఏమీ రెస్పాండ్ అవ్వలేదు. ఇంకా అందుకని ఏమి ఇంకా మళ్ళీ మేము ఏమీ అడగలేదు.
ఓకే. సో మామూలుగా ఇది మామూలుగా ఇప్పుడు కొన్ని సినిమాలు పాన్ ఇండియన్ సినిమాలు వస్తున్నాయి కానీ అన్ని భాషల్లో రిలీజ్ చేస్తున్నారు. ఈ సినిమాని మాత్రం తెలుగులో, తమిళ్లోనే దాదా అనే పేరుతో రిలీజ్ చేశారు. వాళ్ళు ఏ ప్రయత్నాలు చేయలేదు వేరే భాషలో రిలీజ్ చేయడానికి. సో అటువంటి సందర్భంలో మీకు ఒక ఆప్షన్ ఉంది, ఆ సినిమాని మీరు రీమేక్ చేస్తే బాగుండేది కదా, అంటే ఇక్కడ ఆర్టిస్టులతోటి ఇక్కడ ఒక డైరెక్టర్ని పెట్టుకొని మీరు ప్రొడ్యూస్ చేస్తే బాగుండేది, అటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తం అవుతున్నాయి. ఓన్లీ డబ్ ఎందుకు చేస్తారు మామూలుగా?
కొన్ని స్టోరీస్ రీమేక్ చేయడం కన్నా యాజ్ it is dub చేస్తేనే కొన్నిటికి కొన్ని వాల్యూస్ ఉంటాయి కదా. ఈ సినిమా కూడా అలాంటిదే. రీమేక్ చేస్తే ఇంత అవుట్పుట్ అయితే వచ్చేది కాదు ఖచ్చితంగా.
ఓకే.
ఈ డబ్బింగ్ చేసాం, ఈ డబ్బింగ్ అంత ఈజీగా అయితే ఏమీ అవ్వలేదు. యాజ్ it is తమిళది తెలుగులోకి డబ్ చేసాం. ఆ డబ్ చేస్తున్న సందర్భంలో డైలాగ్స్ కానీ, కనెక్టివిటీ కానీ, సాంగ్స్ కానీ ఎక్కడ పూర్తిగా అవుట్పుట్ వచ్చిన తర్వాత చూస్తే మాకు ఎక్కడ నచ్చలేదు అది. అందుకని ముందు చెప్పిన డబ్ చేసినవన్నీ తీసేసి ఫ్రెష్గా మన వాళ్ళ చేత మాటలు కానీ పాటలు కానీ రాపించి డబ్బింగ్ చక్కగా చెప్పించి చక్కటి ప్లాట్ఫామ్ దాని మీద తీసుకొచ్చి రిలీజ్ చేసామన్నమాట.
ఓకే.
అందుకని అంత బాగా వచ్చింది.
ఓకే.
యాజ్ it is dubbing చేసి పట్టుకొస్తే అంతగా వచ్చేది కాదు.
ఓకే.
అవన్నీ తీసేసి ఇవన్నీ మేము సొంతంగా చేసి మేము పాటలు రాయించి పాడించి అవన్నీ చేస్తే ఇంత అవుట్పుట్ వచ్చింది.
ఓకే. అంటే తెలుగు ఆడియన్స్ ని కనెక్ట్ చేసేలా డబ్ చేస్తారు. ఎందుకంటే మామూలుగా ప్రేమలో అనే సినిమా వచ్చింది, అది కూడా తెలుగు ఆడియన్స్ ని డబ్ చేశారు, ఇక్కడ ఉన్న వాళ్ళని కనెక్ట్ చేసే విధంగానే డబ్ చేశారు, అలా ఆ విధంగానే ప్రయత్నాలు చేశారు.
యా, అలానే ఏమనుకోలేదు, మాకు నచ్చలేదు కాబట్టి అవి తీసేసి మనం ఎందుకు ట్రై చేయకూడదు అంటే మనం ఇచ్చేది ఏదైనా కష్టమైనా మంచిగా ఇవ్వాలి. ఏదో తీసాము అంటే తీసానంటే ఇవ్వకూడదు, ఇస్తే దానికి వాల్యూ ఉండదు.
ఓకే.
కష్టపడుతున్నప్పుడు ఇంకొంచెం ఎఫెక్ట్ పెట్టి కష్టపడడంలో తప్పులేదు కాబట్టి అవన్నీ తీసేసి మన వాళ్ళ చేత రాపించి ఎక్కించామన్నమాట.
ఓకే. అండ్ ఈ మధ్య కాలంలో ఏదైనా తమిళ సినిమా కావచ్చు, మలయాళం కావచ్చు, కన్నడ కావచ్చు, ఏదైనా కావచ్చు, బాగుందంటే అది రీచ్ అయిపోతుంది అన్ని లాంగ్వేజ్లో కూడా. సో ఆడియన్స్ ఫిక్స్ అయిపోతారు, అది సినిమా బాగుంది, అది ఆ లాంగ్వేజ్ ఉన్నా పర్లేదని చూసేస్తారు. నేను కూడా ఇప్పుడు కన్నడ సినిమాని చూడను, మలయాళం అని చూడను, సినిమా నచ్చింది బాగుందని టాక్ వచ్చిందంటే ఆ లాంగ్వేజ్లోనే చూసేస్తారు. సో ఈ సినిమా కూడా అటువంటి రెస్పాన్స్ వచ్చింది. మరి అలాంటప్పుడు ఆడియన్స్ థియేటర్లో చూడొచ్చు, అండ్ ఓటీటీ కూడా అమెజాన్కి ఇచ్చేస్తారు వాళ్ళు. సో అప్పుడు అమెజాన్లో కూడా చూసేయచ్చు వాళ్ళు. మళ్ళీ మీరు తెలుగు డబ్ చేసే వాళ్ళు చూసే అవకాశం ఉంటుందని గ్యారంటీ?
మంచి క్వశ్చన్ అడిగారు. అంటే తమిళ అనేది కొంతమంది చూడగలుగుతారు, యూత్ చూడగలుగుతారు. చిన్నపిల్లలు అంటే ముందు మనకి డైలాగ్ వస్తున్నప్పుడు కిందన ఇంగ్లీష్లో సబ్ టైటిల్స్ వస్తాయి, అవి కొంతమంది చేయగలుగుతున్నారు కానీ పెద్దవాళ్ళు చూడలేరు, చూసినా వాళ్ళకి అర్థం కాదు భాష. అందుకని ఇది ఏ వయసుతో సంబంధం లేకుండా అన్ని వాళ్ళు అందరూ చూస్తారని చెప్పి మేము తెలుగులోకి డబ్ చేయడం జరిగింది. నేను కథ కనెక్టివిటీ బాగా అయ్యింది, అందుకని దీన్ని తెలుగులోకి తీసుకొచ్చాము.
ఓకే. అండ్ ఇది మీ ఫస్ట్ ఫిలిం కూడా ప్రొడ్యూస్ చేశారని చెప్పేసి, అంటే సినిమాల్లోకి ఈ విధంగా ప్రొడ్యూస్ చేయాలని చెప్పేసి ఇంట్రెస్ట్ తో వచ్చారా? ఈ సినిమాని ఎంచుకున్నారు, మళ్ళీ దీనికి ఏమైనా కారణం ఏమైనా ఉందా?
సినిమాని ఎంచుకోవాలంటే మెయిన్ చెప్పాను కదా స్టోరీ నచ్చిందని, అంతే. జస్ట్ ఒక ఫ్యాషన్ కింద వచ్చాము, అంతకుమించి అయితే ఏమీ లేదు, అంతే.
ఓకే. మామూలుగా మళ్ళీ ఫ్యూచర్ లో సినిమాలు ఏమన్నా తీసే అవకాశం ఉందా ఇక్కడ? అంటే ఈ విధంగా డబ్ కాకుండా మామూలుగా సినిమాలను ప్రొడ్యూస్ చేసి రిలీజ్ చేసే అవకాశం ఏమైనా ఉందా?
చేసే అవకాశాలు అయితే ఉన్నాయి కానీ కొంచెం టైం పడుతుంది. ఏదైనా అనుభవం కావాలి కదా, కొంచెం అనుభవం బాగా చేసుకొని మంచి కథ దొరికితే కనుక చేస్తాము, మన తెలుగు వాళ్ళతోనే చేస్తాము.
ఓకే. సో ఆ ప్రయత్నాలు ఇప్పటి వరకు ఏమన్నా చేశారా? లేకుంటే ఫస్ట్ టైం అంటే మీరు ప్రొడ్యూస్ చేయాలని అనుకున్నప్పుడు ఆ విధంగా డబ్ సినిమాని చేద్దామని అన్న ఫీల్ వచ్చింది కదా, సో అదే ఎందుకు వచ్చింది? నార్మల్ ఒక సినిమా తీస్తే బాగుండు అని అనుకోలేదు ఎందుకు? అంటే డబ్బింగ్ తో ప్రొడ్యూసర్ గా ఎంట్రీ అయ్యారు, నార్మల్ గా ఒక సినిమాని ప్రొడ్యూస్ చేసి రిలీజ్ చేస్తుంటే బాగుండేది కదా అని.
దేనికైనా మనకు అనుభవం అనేది ఒకటి కావాలి కదా. డైరెక్ట్గా వెళ్ళడం వల్ల వెళ్ళొచ్చు, అదేం తప్పు కాదు, వెళ్ళొచ్చు.
ఓకే.
దాంట్లో చాలా రిస్క్ ఉంటుంది, మనం ఎఫర్ట్ అంతా పెట్టి చెయ్యాలి. అనుభవం లేకుండా అంత రిస్క్ చేయడం అనేది కాదు, చెయ్యలేము.
ఓకే.
ఎందుకంటే మనతో ఒక ఫ్యామిలీ అనేది ఉంటుంది కదా, అందరినీ రిస్క్లో పడేయలేము.
ఓకే.
ఇదే ఎందుకు తీసుకున్నామంటే మెయిన్ స్టోరీ బాగుంది, ఇది ఎఫెక్ట్ పెట్టినా కొంతతోనే ఎఫెక్ట్ పెట్టాల్సి వస్తుంది, ఎక్కువ కాకుండా.
ఓకే.
దీనివల్ల మన ఫ్యామిలీ కూడా అంతగా ఎఫెక్ట్ ఏమి ఉండదు. అంటే అది నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా, పాజిటివ్ వెళ్ళాలి అనుకుంటాం, నెగిటివ్ వెళ్ళాలి అనుకోము. చిన్నగా స్టార్ట్ చేద్దాం అని చెప్పి ఈ చిన్న సినిమాని తీసుకున్నాం.
ఓకే. అండ్ ఇప్పుడు ఉన్న పొజిషన్లో చాలా చిన్న సినిమాలు, అప్పుడే పరిచయం అవుతున్న డైరెక్టర్లు ప్రొడ్యూసర్స్ థియేటర్ ఇష్యూస్ బాగా వస్తూ ఉంటాయి. అది చాలా సందర్భాల్లో వాళ్ళ ఇంటర్వ్యూలో చెప్తూ వస్తుంటారు. సో ఈ సినిమా రిలీజ్ అప్పుడు మీకు ఏమన్నా థియేటర్ ఇష్యూస్ కలిగాయా? లేకుంటే మీరు కావాలనుకున్న థియేటర్ల కంటే ఎక్కువ లేకుంటే తక్కువ, ఏ విధంగా ఉంది థియేటర్ ఇష్యూస్?
ఈ సినిమా రిలీజ్లో థియేటర్స్ ఇష్యూస్ అసలు ఎక్కడా రాలేదు. థియేటర్స్ వాళ్ళు కూడా చాలా మంచి సపోర్ట్ చేశారు, వాళ్ళ సపోర్ట్ వల్ల ఇక్కడ దాకా వచ్చింది. మేము అనుకున్న దానికన్నా ఎక్కువే రిలీజ్ చేసాం.
సో హ్యాపీ థియేటర్ ఇష్యూస్ తోటి.
yeah, అవేమి ఇష్యూస్ అంటే ఏమీ లేవు, హ్యాపీ, మంచి సపోర్ట్ చేశారు వాళ్ళందరూ కూడా.
ఓకే. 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 అండ్ మీరు ఈ విధంగా ఈ సినిమాని తెలుగు డబ్ చేస్తున్నారని చెప్పగానే ఎక్కడి నుంచన్నా సపోర్ట్ కానివ్వండి, లేకుంటే వద్దు ఇది ఎందుకు అని చెప్పేసి ఆ రకమైన పాజిటివ్ నెగిటివ్ ఏమన్నా అంశాలు ఉన్నాయా? ఎవరి దగ్గర నుంచి అన్నా వచ్చాయా?
అంటే యూజువల్గా మనకి సంబంధం లేని ఫీల్డ్ ఇది.
అందరికీ భయాలైతే ఉంటాయి కదా ఫ్యామిలీలో, వాళ్ళ పేరెంట్స్ కానీ మా పేరెంట్స్ కానీ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇప్పుడు అంత రిస్క్ చేయడం అవసరమా అని చెప్పి అవన్నీ ఉన్నాయి కానీ వాళ్ళకి ధైర్యం చెప్పి మేము ధైర్యంగా ముందుకు అడుగు వేసి ఈ సినిమాని డబ్ చేసాము.
ఓకే.
అది
సో సినిమా రిలీజ్ అయ్యాక ఫస్ట్ కాంప్లిమెంట్ ఎవరి దగ్గర నుంచి వచ్చింది?
మా అత్తయ్య గారు
ఓకే. ఏమని ఇచ్చారు?
ఫస్ట్ ఆవిడ ఇది చేస్తాను అంటే తమిళ్లో చూసారు ఆవిడ. చూసి భాషతో సంబంధం లేక మనకి సిచ్యువేషన్ బట్టి కూడా మనం అర్థం చేసుకుంటాం కదా, అట్లా అర్థం చేసుకున్నారు. చూసి ఇప్పుడు ఆ సినిమా తీయడం అంత అవసరమా, ఎందుకు అంత రిస్క్ చేయడం అని అన్నారు. తల్లిగా ఆవిడకి బాధ ఆవిడకి ఉంటుంది. అవి తీసుకున్నాము, తీసుకున్నా కూడా ధైర్యం చేసి డబ్ చేసాము దీన్ని. ఇంత కష్టపడ్డాక ఆవిడ మొన్న థియేటర్కి తీసుకెళ్ళి చూపించాక చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఓకే. సో ఇప్పుడు యూత్ని కనెక్ట్ చేసే సినిమాలు అంటే తెలుగులో రావట్లేదని ఒక విమర్శ ఉంది. సో ఎక్కువగా మలయాళం ఇక్కడ నుంచి వస్తున్న ప్రేమలు, జిమ్ఖానా, ఇప్పుడు మీరు తీసిన దాదా అనే సినిమాలు. సో ఫ్యూచర్లో అంటే మీరు కూడా అన్నారు కదా యూత్ కనెక్ట్ అయ్యే అంశం కాబట్టి అని చెప్పేసి, అటువంటి అంశాలతోనే తెలుగులో కూడా సినిమాలు తీసే అవకాశం ఉందా?
డైరెక్ట్ తెలుగులోనా?
డైరెక్ట్ తెలుగులో యూత్ని కనెక్ట్ చేసే సినిమాలు తీసేవారు.
అంటే అది కథని బట్టి ఉంటుంది కదా ఏదైనా తీసేది. మంచి కథ దొరికితే ఖచ్చితంగా తీస్తాను.
ఓకే. సో ఎవరైనా డైరెక్టర్స్, యంగ్ డైరెక్టర్స్ అప్రోచ్ అయ్యారా ఈ విధంగా మా దగ్గర స్టోరీ వస్తున్నాయి మీరు ఏమన్నా తీస్తారా అని చెప్పేసి, ఆ రకంగా మీ దగ్గరికి ఏమన్నా ఛాన్సెస్ వచ్చాయా?
ప్రజెంట్ కథ రాసే వాళ్ళ నుంచి అయితే కథలు వస్తున్నాయి. ఇంకా అక్కడ దాకా ముందు కథ ఎంచుకోవాలి కదా, కథ నచ్చితే తర్వాత స్టెప్ డైరెక్టర్ ఎవరు ఏంటి అనేది హీరో హీరోయిన్స్ అందరూ అప్పుడు వస్తారు. ముందు కథ మీద ఫోకస్ పెట్టాము, కథ మంచిది దొరికితే ఆ తర్వాత డైరెక్టర్ ఎవరు అనేది ఆలోచిస్తారు.
ఓకే. ఈ దాదా కంటే ముందు ఇంకేదైనా సినిమా డబ్ చేస్తుంటే బాగుండన్న అభిప్రాయాలు మీకు ఏమన్నా వచ్చాయి? చాలా సినిమాలు వచ్చాయి, చాలా సినిమాలు డబ్ అయ్యాయి, అరే ఈ సినిమా మనం తీస్తుంటే బాగుండన్న అభిప్రాయాలు ఎప్పుడన్నా వచ్చాయా?
ఏం లేదండి, ఇదే ఫస్ట్.
ఇదే ఫస్ట్ సినిమా. అండ్ ఇప్పుడు దాదా సినిమానేమో తమిళ్లో అమెజాన్ ప్రైమ్కి ఇచ్చేస్తారు ఓటీటీకి. సో ఇప్పుడు మీరు ఇక్కడ తెలుగు డబ్ రైట్స్ తీసుకున్నారు, తెలుగులో డబ్ చేస్తారు కాబట్టి దీన్ని ఏదన్నా ఓటీటీ ప్లాట్ఫామ్కి ఇచ్చే అవకాశాలు ఉన్నాయా?
ఉన్నాయి, ఆ డిస్కషన్స్ నడుస్తున్నాయి ఇప్పుడైతే. అంతా ఓకే అనుకుంటే కనుక అది ఓటీటీకి వస్తుంది.
ఓకే. అండ్ ఈ సినిమా గురించి ఇంకోటి కూడా విన్నాను, అలా రిలీజ్ డేట్ అనౌన్స్ చేశారు, మళ్ళీ పోస్ట్ పోన్ చేశారు, మళ్ళీ అనౌన్స్ చేశారు, మళ్ళీ పోస్ట్ పోన్ చేశారు, ఈ విధంగా 3 సార్లు జరిగిందని కూడా విన్నాం. అంటే ఎందుకు చెప్పిన డేట్ రిలీజ్ చేయకుండా ఈ విధంగా పోస్ట్ పోన్మెంట్ చేశారు?
రిలీజ్ చేద్దాం అనుకున్న ప్రతిసారి ఏదో ఒక ప్రాబ్లం ఎటో ఒకటి నుంచి వస్తూనే ఉన్నది. ఆ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసుకొని వచ్చేటప్పటికి ఆ రిలీజ్ డేట్ మారిపోయేది. ఇప్పుడు మాకు వచ్చిన ప్రాబ్లమ్స్ని మాకు ఇది రిలీజ్ చేయకూడదని కూడా చాలామంది ఆపడానికి ట్రై చేశారు. అవన్నీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకుంటూ ఇక్కడ దాకా తీసుకొచ్చాము. ఈ జూన్ 13కి చేసాము. అప్పుడు రిలీజ్ చేస్తుంటే ఒక 50 అలాగా థియేటర్స్కి ఇచ్చుండేవాళ్ళం.
అది బై లక్కా లేకపోతే దేవుడు అనుగ్రహం అనేది తెలీదు. ఇప్పుడు చేయడం వల్ల మేము 236 థియేటర్స్కి రిలీజ్ చేయగలిగాము. అన్ని చోట్ల మంచి రెస్పాండ్ వచ్చింది ఆడియన్స్ నుంచి.
ఓకే.
డిస్ట్రిబ్యూటర్స్ కానీ, థియేటర్స్ యాజమాన్యం కానీ, స్టాఫ్ కానీ మంచిగా సపోర్ట్ చేస్తారు. వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు ఇంత సపోర్ట్ చేసినందుకు.
ఓకే. అండ్ ఫైనల్గా ఫస్ట్ సినిమా ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది మీకు?
<chuckles> తీస్తున్నప్పుడు కొంచెం కష్టమైతే పడ్డాము అన్ని విధాలా కూడాను. అంత కష్టపడితే కదా ఏదైనా రిజల్ట్ మంచిగా వస్తుంది.
అవును.
లాస్ట్కి అవుట్పుట్ వచ్చి తర్వాత రిలీజ్ అయిన తర్వాత చూస్తే ఆ కష్టమంతా ఆవిరైనట్టు అయిపోయింది అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. రెస్పాన్స్ అంత మంచిగా వచ్చింది.
ఓకే. మామూలుగా మీకు సంబంధించి కొన్ని అడుగుతాను. సినిమాలు చూస్తూ ఉంటారా రెగ్యులర్గా? సినిమా లవరేనా మీరు?
చూస్తాను, చూస్తూ ఉంటాను.
ఓకే. రీసెంట్ టైంలో మీ ఫేవరెట్ ఫిలిం ఏదన్నా?
ఇప్పుడున్న రీసెంట్గా వచ్చిన వాటిలోనే
రీసెంట్ టైంలో వచ్చింది ఎప్పుడన్నా?
ఒక్క సినిమా అంటే ఏమీ లేదు. కథ నచ్చితే కనుక హిందీ కూడా చూస్తాను, ఏ భాష అయినా చూస్తాను కథ మంచిగా ఉంటే కనుక. ఇదే ఫేవరెట్, దీన్నే ఇంకో 10 సార్లు చూడాలని చెప్పి ఏం లేదు. మీరు అడిగారు కాబట్టి మాధవన్ సఖి ఉంది కదా, Madhavan
Sakhi. Okay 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 Madhavan Sakhi old cinema.
Old cinema, అది బాగా నచ్చింది.
ఓకే. అండ్ నేను రీసెంట్ టైంలో ఏదన్నా మూవీ మీకు బాగా నచ్చి మిమ్మల్ని ఇంప్రెస్ చేసిన సినిమా ఏదన్నా ఉందని అడిగాను. లాస్ట్ ఇయర్ వన్, అంతకుముందు ఇయర్ కావచ్చు, ఈ ఇయర్లో కావచ్చు అలా. ఓకే. అండ్ ఫ్యూచర్లో మీకు అంటే ఇప్పుడు చాలా మంది ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ వాళ్ళు చెప్తూ ఉంటారు, నాకు ఆ హీరోతో వర్క్ చేయాలని ఉంటుంది, ఈ హీరోతో వర్క్ చేయాలని చెప్పేసి. మీకు అలా ఏమన్నా ఉందా? ఇటువంటి హీరోతో ఈ హీరోతో సినిమా చేయాలని చెప్పేసి ఫ్యూచర్లో అటువంటి ప్లానింగ్స్ ఏమైనా పెట్టుకున్నారా?
ప్రెజెంట్ అయితే మా ఫోకస్ మొత్తం స్టోరీ మీదనే ఉంది. కథ ఎంచుకుంటేనే కదా ఆటోమేటిక్గా డైరెక్టర్ కానీ హీరో హీరోయిన్స్ కానీ ఎంచుకోగలుగుతాము. కథ మంచిది దొరికితే దాని నెక్స్ట్ స్టెప్ ఎవరు అనేది ఆలోచిస్తాము.
ఓకే. అండ్ ఫస్ట్ సినిమాకే చాలా అటు నెగిటివ్స్ అండ్ పాజిటివ్స్ ఉన్నాయి, చాలా ప్రాబ్లమ్స్ కూడా మీరు ఫేస్ చేస్తారని చెప్పేసి ఇంతకుముందు కూడా చెప్పారు. సో ఇదంతా కూడా మీరు అప్కమింగ్ సినిమాలకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నారా?
అప్కమింగ్ సినిమాలకి
అంటే ఇంకా ఫ్యూచర్లో ఇంకా సినిమాలు చేస్తారు కాబట్టి సో దీని ద్వారా ఏమైతే నేర్చుకున్నారో అవన్నిటిని కూడా ఇక్కడ ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉందా?
ఈ అనుభవం అంతా దానికి బాగా యూజ్ అవుతుంది కదా ఖచ్చితంగా.
ఓకే. సో మళ్ళీ మీ దగ్గర నుంచి నెక్స్ట్ సినిమా ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
<laughs> నేను డేట్ చెప్పి మిమ్మల్ని డిసప్పాయింట్ చేయను కదా, రిలీజ్ అయిన తర్వాత మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాను.
Right madam. And thank you so much. ఈ పాప సినిమా కూడా ఇంకా సూపర్ డూపర్ హిట్ అవ్వాలి, ఇంకెక్కువ మందికి రీచ్ అవ్వాలి. అండ్ మీ దగ్గర నుంచి మరిన్ని సినిమాలు రావాలని కూడా మేము కోరుకుంటున్నాం, మరి టీవీ నుంచి కూడా కోరుకుంటున్నాం. సో వెయిట్ చేస్తున్నాం మేడం మీ సినిమాల కోసం. Thank you so much.
Thank you so much. Thank you.